Meeku_Thelusa_Mari ప్రపంచంలో ప్రసిద్ధి అయిన ఆర్థికవేత్తలో ఒకరైన అమర్త్య సేన్ గారు భారత్లో పుట్టినవారని? 1933 నవంబర్ 3న బెంగాల్లోని శాంతినికేతన్లో అమర్త్య సేన్ జన్మించారు. చిన్నప్పటి నుండే ఆయనకు తాత్వికత, న్యాయం, ఆర్థిక సమానత్వం మీద ఆసక్తి. తన బాల్యంలోనే ఆయన గమనించిన ఒక విషయం ఆహారం లభించక మృతి చెందే ప్రజల కష్టం. ఈ అనుభవమే ఆయన జీవిత దిశను మార్చింది. 1943లోని బెంగాల్ ఫెమిన్ ఆయనకు గాఢమైన ముద్ర వేసింది. ఎందుకు ఆహారం ఉన్నా ప్రజలు ఆకలితో చస్తారు అని అనే ప్రశ్న ఆయనకు ఆర్థిక శాస్త్రంలో పరిశోధన చేయడానికి ప్రేరేపించింది. కలకత్తా విశ్వవిద్యాలయంలో బిఏ చేసిన తర్వాత ఆయన ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్కి వెళ్ళారు. అక్కడే ఆయన ఆర్థిక శాస్త్రంలో ప్రపంచ స్థాయి పండితుడయ్యారు. అమర్త్య సేన్ పరిశోధనలో ముఖ్యాంశం పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు, సామర్థ్యం లేకపోవడం అని ఆయన చెప్పారు. అంటే ఒక వ్యక్తికి ఆరోగ్యం, విద్య, అవకాశాలు లేకపోతే ఆయన స్వతంత్రంగా జీవించలేడు. ఈ ఆలోచనలతో ఆయన హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ HDI సిద్ధాంతానికి ప్రేరణ ఇచ్చారు. 1998లో ఆయనకు నోబెల్ బహుమతి లభించింది, ఆర్థిక శాస్త్రంలో సామాజిక న్యాయంపై చేసిన పరిశోధనలకు గాను. ఆయన రచనలు Development of Freedom, The Idea of Justice ప్రపంచవ్యాప్తంగా పాఠశాలలో, విశ్వవిద్యాలయాల్లో బోధించబడుతున్నాయి. అమర్త్య సేన్ ఎప్పుడు చెప్పే మాట, పురోగతి అంటే జీడిపి కాదు, ప్రజల స్వేచ్ఛ, సమానత్వం, అవకాశాల విస్తరణ. ప్రజల సంక్షేమం కోసం ఆర్థిక శాస్త్రాన్ని ఆయుధంగా ఉపయోగించిన మన భారతీయుడు అమర్త్య సేన్. ఇదే ఆయన కథ.